హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి ఓన్లీ 10 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక ఓన్లీ 10 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి 55,000 రూపీస్ ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఓన్లీ 10 రూపీస్తోనే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక 30 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. ఇక ఈ 30 డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ టిప్ అయితే ఎవరికైనా హెల్ప్ అవుతుందండి, ఎందుకంటే ఎవరైనా ఫాలో అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ అమౌంట్ మనం ఛాలెంజ్లా తీసుకొని సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా అయితే మనం సేవింగ్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. ఇక రోజులు పెరిగే కొద్దీ అమౌంట్ అయితే పెరుగుతూ ఉంటుంది. కానీ మనం కొంచెం ఛాలెంజ్ అనుకున్నాం కాబట్టి ఒక ఛాలెంజ్లా అయితే తీసుకొని మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక డే 1 నుంచి అయితే 10 రూపీస్తో స్టార్ట్ చేయాలండి. మనం 10 రూపీస్ అనుకున్నాం కాబట్టి డే 1 వచ్చేసి 10 రూపీస్, డే 2 వచ్చేసి 20, డే 3 30, డే 4 40, day 5 50, day 6 60, day 7 70 rupees, day 8 80 rupees, day 9 90 rupees, day 10 100 rupees. ఈ విధంగా అయితే మనం డే 1 నుంచి 10 రూపీస్తో స్టార్ట్ చేసి డే 10 వరకు 100 రూపీస్తో అయితే ఎండ్ చేస్తాము. నెక్స్ట్ డే 11 నుంచేసి 110 రూపీస్, డే 12 వచ్చేసి 120 రూపీస్. ఈ విధంగా అయితే మనం డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా 10 రూపీస్తో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇంకా డైలీ కూడా అమౌంట్ పెంచుకుంటూ అయితే ఈ విధంగా సేవింగ్స్ చేసుకోవాలండి. 30 డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక డే 20 వచ్చేసి 200 రూపీస్ సేవింగ్స్ చేసుకోవాలి. ఇక ఈ అమౌంట్ కొంచెం కష్టమే, కాకపోతే స్టార్టింగ్లో 10-20 రూపీస్ చేసుకున్న టైంలో కూడా ఉంటాయి కదా, ఆ అమౌంట్ అయితే మనం ఎండింగ్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎండింగ్లో అంటే ఇంకా 21 నుంచి అయితే మనకి 210 రూపీస్ ఆ విధంగా వస్తాయి కదా, ఆ టైంలో అయితే మనం ఇక స్టార్టింగ్లో ఉన్న అమౌంట్ని అయితే పెట్టుకొని అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. కొంచెం కష్టమైనా సరే మనం ఈ విధంగా అమౌంట్ సేవింగ్స్ చేసుకున్నాము అంటే ఈ 30 డేస్కి సేవింగ్స్ చేసిన అమౌంట్ అయితే ఈ టోటల్ అమౌంట్ వచ్చేసి 4650 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక నెలకి 4650 రూపీస్ అంటే మాటలు కాదు కదండి. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది చాలా పెద్ద అమౌంట్. ఇక మనం కొంచెం కష్టమైనా సరే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇంకా మనం సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటున్నామంటే ముందు మన ఖర్చులు తగ్గించుకోవాలి. ఆ ఖర్చులు తగ్గించుకుంటే ఖచ్చితంగా అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక మనం సేవింగ్స్ చేయాలంటే 10 రూపీస్తో స్టార్ట్ చేయాలి. ఇంకా లేదు అంటే మన ఛానల్లో చాలా టిప్స్ అయితే ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంకా 1 మంత్కి 30 డేస్ కాబట్టి ఈ 30 డేస్ సేవింగ్స్ మనం 30 డేస్ సేవింగ్స్ చేసాం కాబట్టి ఆ అమౌంట్ వచ్చేసి 4650 రూపీస్ వస్తుంది. అంటే మనం ఇదే విధంగా 1 ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే 4650 into 12 months అనమాట. అంటే 1 ఇయర్కి 12 మంత్స్ కాబట్టి ఆ విధంగా మనం 1 ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా 55,800 రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి.
ఇక 55,000 అంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి ఇంకా ఆ అమౌంట్ అయితే మనకి చాలా విధాలుగా అయితే యూస్ అవుతుంది కదండి. ఇక అందుకోసం అంటే ఓన్లీ 10 రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ ఛాలెంజ్లా తీసుకొని ఇక సేవింగ్స్ స్టార్ట్ చేసాము అంటే 1 ఇయర్కి అయితే 55,800 రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు కదా. ఇక అందుకోసమే ఇంకా ఈ రోజు నుంచే సేవింగ్స్ అయినా స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇక అదే చెప్తున్నాం కదా, అమౌంట్ అయితే మనం డేస్ పెరిగినట్టే అమౌంట్ కూడా పెరుగుతూ ఉంటుంది. కొంచెం కష్టమైనా సరే మనం ఛాలెంజ్లా తీసుకొని కొంచెం ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ చేసుకున్నాము అంటే ఈజీగా 1 ఇయర్కి అయితే 55,800 రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి.
చూస్తారు కదండి 10 రూపీస్ money saving challenge. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.